హాయ్ అండి, చాలా ఈజీగా క్విక్గా gutti vankaya curryని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను కొంచెం జీడిపప్పు, ఒక పెద్ద సైజు టమాటా ఒకటి, హాఫ్ ఆనియన్, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఫ్రెష్ వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టాను. ప్యాన్ పెట్టి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్నటువంటి వంకాయలను కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించండి. ఈ ప్రాసెస్లో చేశారంటే కర్రీ చాలా మంచిగా వస్తుంది. చూడండి, మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు టమాటాలు, ఒక ఆనియన్ కట్ చేశానండి. వేసి ఒక టూ స్పూన్స్ కారము, ఒక స్పూన్ సాల్ట్ మరియు ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని బాగా కలపండి. అలా కలిపి మూత పెట్టి ఆ టమాటా కొంచెం మగ్గించండి. టమాటా మగ్గిన తర్వాత మనం ఇందులో ముందుగా రెడీ చేసుకున్నటువంటి జీడిపప్పు ఆ పేస్ట్ కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసి తిప్పి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు తిప్ప అలా ఉంచండి, మగ్గించండి. ఇలా మగ్గించడం వల్ల వంకాయలకి సాల్ట్ అది పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఆ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. కొంచెం సరిపోతాయి వాటర్, ఎక్కువ అవసరం లేదు. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి. లాస్ట్ ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. ధనియాల పొడి నేను ఎప్పుడూ రెడీ చేసి పెట్టుకుంటాను. ధనియాలు చెక్క మొగ్గ వేసి అన్ని కర్రీస్లో యూజ్ చేస్తూ ఉంటాను కొంచెం కొంచెం. అలా మూత తీసి ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉండాలి, అడుగంటుకోకుండా. అలా దగ్గరగా వచ్చే వరకు అలా చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, అయిపోయింది. మనం ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. రైస్లో కానీ చపాతీలో తింటే చాలా బాగుంటుంది. Please watch and thank you అండి.